Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో న్యూ రేషన్ కార్డ్ అప్లికేషన్ గురించి తెలుసుకుందాం. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మొదలైంది. కొత్త రేషన్ కార్డుల జారీ ఈకేవైసీ కోసం ఆలస్యం అయిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. బుధవారం నుంచి అనగా మే ఏడవ తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తులు స్వీకరిస్తామని అన్నారు. కొత్త కార్డులు జారీ, రేషన్ కార్డుల స్ప్లిట్, కొత్త సభ్యుల చేరిక, చిరునామా మార్పులు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామన్నారు. మూడు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల దరఖాస్తులు రేషన్ కార్డు మార్పు కోసం వచ్చాయని తెలిపారు. నెలపాటు కొత్తగా దరఖాస్తులు చేసుకోవచ్చు. స్మార్ట్ రేషన్ కార్డు క్యూఆర్ కోడ్తో జారీ చేస్తామన్నారు. కుటుంబ సభ్యుల పేర్లు అన్నీ చక్కగా కనిపించేలా స్మార్ట్ కార్డ్ జారీ ఉంటుందని మంత్రి వెల్లడించారు. క్యూఆర్ కోడ్తో స్కాన్ చేస్తే గడిచిన ఆరు నెలలుగా రేషన్ తీసుకున్న వివరాలు కనిపించేలా ఉంటుందన్నారు. దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకునేలా ఈ కార్డు వెసులుబాటు కల్పిస్తుందన్నారు. ఒక నెలపాటు కొత్తగా దరఖాస్తులు చేసుకోవచ్చని తెలిపారు. వచ్చే నెల నుంచి స్మార్ట్ కార్డులు గ్రామ, వార్డు సచివాలయాలకు వెళ్ళి పౌరులు తమ వివరాలు తెలుసుకోవచ్చన్నారు. నాలుగు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల మందికి స్మార్ట్ కార్డు జారీ అవుతుందని అన్నారు. జూన్ మాసం నుంచే స్మార్ట్ కార్డులు జారీ అవుతాయన్నారు. ప్రస్తుతం తొంభై ఐదు శాతం మేర ఈకేవైసీ పూర్తయిందని, ఈకేవైసీ పూర్తయిన వాళ్ళు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని అన్నారు. వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారాను ఈ నెల పన్నెండవ తేదీ తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. రేపటికే పూర్తి వివరాలు అందుతాయని తెలిపారు. అకాల వర్షంతో రైతులకు పంట నష్టం పరిహారం అందరికీ అందజేస్తామన్నారు. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ యాభై కోట్ల మందికి దీపం పథకం ద్వారా లబ్ధి కలిగిందన్నారు. పాఠశాలలకు ఇరవై ఐదు కేజీల ఫైన్ క్వాలిటీ రైస్ ఈ ఏడాది నుంచే సరఫరా చేయబోతున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు.
Thank you for watching. Subscribe my channel.